కార్పొరేట్ కంపెనీస్లో జనరల్లీ మేనేజ్మెంట్ ఏమనుకుంటారంటే, యంగ్స్టర్స్ చాలా హెల్తీగా ఫిట్గా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏం వర్క్ ఇచ్చినా, ఎంత వర్క్ ఇచ్చినా డే అండ్ నైట్ అయినా కూర్చొని చేసేస్తారు అని వాళ్ళకి అదే పనిగా వర్క్ అసైన్ చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా దానికి నో చెప్పరు. కాదు కాదు, వాళ్ళకి నో చెప్పడం రాదు. చాలామంది చాలా వరకు చేయగలిగినంత వర్క్ చేస్తారు. ఒకవేళ చేయలేని సిచ్యువేషన్ వస్తే వాళ్ళ జాబ్కి రిజైన్ చేసి వెళ్ళిపోతారు. కానీ కొంతమంది ఎంత వర్క్ ఇచ్చినా, వాళ్ళపైన ఎంత ప్రెషర్ పెట్టినా అదే పనిగా వర్క్ చేసి వాళ్ళ హెల్త్ పాడు చేసుకొని కొన్నిసార్లు అయితే వాళ్ళ ప్రాణాల మీదకి తెచ్చుకుంటారు. ఇలాంటి ఇన్సిడెంటే ప్రస్తుతం పూణేలో ఒకటి జరిగింది. సీఏ ఫ్రెషర్గా ఓ కంపెనీలో వర్క్ చేస్తున్న ఒక అమ్మాయి టాక్సిక్ మేనేజ్మెంట్, వర్క్ ప్రెషర్ని డీల్ చేయలేక తన ప్రాణాలు కోల్పోయింది. ఆ తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ మదర్ ఆ కంపెనీ చైర్మన్ ఉద్దేశించి ఒక ఈమెయిల్ పంపించారు. ఆ ఈమెయిల్లో ఆవిడేం రాశారో ఒకసారి విందాం. మీకు కన్వీనియంట్గా ఉంటుందని ఆవిడ రాసిన ఇంగ్లీష్లో ఉన్న ఈమెయిల్ని నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేసి మీకోసం ఈ వీడియోలో ప్రజెంట్ చేస్తున్నాను. Please listen to it carefully and completely. అల్లారు ముద్దుగా పెంచుకున్న నా కన్న కూతురును కోల్పోయి పుట్టెడు దుఃఖంతో శోకసంద్రంలో ఉన్న తల్లిగా ఈ లేఖను మీకు రాస్తున్నాను. ప్రస్తుతం మా జీవితం చిన్నాభిన్నమైంది. మా ఆశలన్నీ అడియాసలయ్యాయి. కానీ మేము అనుభవిస్తున్న ఈ బాధ మరో కుటుంబం ఎదుర్కోకూడదని ఆశిస్తూ మా కథను మీతో పంచుకుంటున్నాను. నా బిడ్డ నవంబర్ 2023లో సీఏ పరీక్షలు పాస్ అయింది. మార్చి 19, 2024న పూణేలో మీ కంపెనీలో ఎగ్జిక్యూటివ్గా ఉద్యోగంలో చేరింది. తన భవిష్యత్ గురించి ఎన్నో కలలు కంది. ఇంత పెద్ద కంపెనీలో తనకు ఉద్యోగం వచ్చినందుకు ఎంతో సంతోషించింది. కానీ సరిగ్గా 4 నెలల తర్వాత జూలై 20, 2024న మేము తన మరణ వార్త విని తట్టుకోలేక కుప్పగూలిపోయాం. తన వయసు కేవలం 26 ఏళ్ళు మాత్రమే. నా బిడ్డకి పోరాట పటిమ ఎక్కువ. తను చిన్నప్పటి నుంచి ఏ పని చేసినా అందులో the best అనిపించుకునేది. తను school topper, college topper, cultural యాక్టివిటీస్లో కూడా చురుగ్గా పాల్గొనేది మరియు సీఏ ఫైనల్ ఎగ్జామ్స్లో డిస్టింక్షన్లో పాస్ అయింది. మీ కంపెనీలో తనకు అప్పగించిన ప్రతి పనిని ఎంతో శ్రద్ధగా కష్టపడి పూర్తి చేసేందుకు నిరంతరం కృషి చేసింది. కానీ work load, new environment, long working hours ఇవన్నీ తనపై ఫిజికల్లీ, ఎమోషనల్లీ, మెంటల్లీ ఒత్తిడి పెంచాయి. వెరసి ఉద్యోగంలో చేరిన కొద్ది రోజులకే తనకి మానసిక ఆందోళన, నిద్రలేమి మరియు ఒత్తిడి అనిపించడం మొదలైంది. కానీ తను కష్టపడి పట్టుదలతో ముందుకు వెళ్ళడమే విజయానికి మార్గం అని నమ్మింది. అది జూలై 6, 2024 శనివారం. నేను నా భర్తతో కలిసి నా కూతురి సీఏ కాన్వోకేషన్ అటెండ్ అవ్వడానికి పూణే వెళ్ళాం. గత వారం రోజులుగా తాను ఆఫీస్ నుంచి రాత్రి 1 గంటకి పీజీకి చేరేదట. ఆ రోజు తనకి ఛాతీలో ఏదో ఇబ్బందిగా ఉందని మాతో చెప్పడంతో పూణేలోని ఒక హాస్పిటల్కి తీసుకెళ్ళాం. ఈసీజీ తీసి అంతా నార్మల్గా ఉందని చెప్పారు డాక్టర్స్. వేళకి తినక సరిగా నిద్రపోక ఈ సమస్య వచ్చిందని చెప్పి కొన్ని యాంటాసిడ్స్ ఇచ్చి వాడమని చెప్పాడు డాక్టర్. సీరియస్ ప్రాబ్లం ఏం కాకపోవడంతో మాకు టెన్షన్ తగ్గింది. మేము తనను చూడ్డానికి కేరళ నుంచి అంత దూరం వచ్చినప్పటికీ వర్క్ ఎక్కువ ఉందని తనకు సెలవు ఇవ్వరని హడావిడిగా హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి కూడా ఆఫీస్ నుంచి పీజీకి లేట్గానే వచ్చింది.
ఆ మరుసటి రోజు జూలై 7, 2024 ఆదివారం తన కాన్వకేషన్ డే. ఆ రోజు మార్నింగ్ మమ్మల్ని కలిసింది. కానీ మధ్యాహ్నం వరకు ఇంటి దగ్గర నుంచి వర్క్ చేస్తూనే ఉండింది. కాన్వకేషన్ వెన్యూ కూడా మేము లేట్గా వెళ్ళాం. తన సొంతంగా సంపాదించిన డబ్బుతో మమ్మల్ని తన కాన్వకేషన్ తీసుకెళ్లాలనేది తన కల. అనుకున్నట్టుగానే మాకు ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసింది. మేము కూడా అక్కడికి వెళ్ళాం. మా బిడ్డతో మేమున్న చివరి 2 రోజులు కూడా వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉండడం వల్ల సంతోషంగా మాతో గడపలేకపోయిందని చెప్పడం నా మనసును ముక్కలు చేస్తుంది. ఆ వర్క్ ప్రెషర్ వల్లే తన టీంలో ఇంతకుముందు వర్క్ చేసిన వాళ్ళు చాలామంది రిజైన్ చేసి వెళ్ళిపోయారని వాళ్ళ కొలీగ్స్ తనతో చెప్పారట. దానికి వాళ్ళ మేనేజర్, నువ్వు బాగా వర్క్ చేసి మిగతా వాళ్ళ ఒపీనియన్ మార్చాలి అని తనతో చెప్పాడట. దానికి తను తన ప్రాణాలనే పణంగా పెట్టి పనిచేయాల్సి వస్తుందని నా బిడ్డ అప్పుడు గ్రహించలేకపోయింది. తనకున్న ఒత్తిడి చాలదని వాళ్ళ మేనేజర్ క్రికెట్ మ్యాచ్లు జరుగుతున్నప్పుడు తరచుగా మీటింగ్స్ని రీస్కెడ్యూల్ చేసి ఆఫీస్ నుంచి అందరూ వెళ్ళిపోయే టైంలో తనకు వర్క్ అసైన్ చేసేవాడట. ఆ మేనేజర్ కింద పనిచేయడం చాలా కష్టం, నువ్వు చాలా ఇబ్బంది పడతావని ఒకరోజు ఆఫీస్ పార్టీలో తన సీనియర్ కొలీగ్ ఒక ఆయన సరదాగా తనతో అన్నాడట. దురదృష్టవశాత్తు అదే నిజమైంది. తనకున్న వర్క్ ప్రెషర్ గురించి మాకు చెప్పుకునేది. అఫీషియల్గా అసైన్ చేసిన వర్క్తో పాటు వెర్బల్గా, అన్అఫీషియల్గా కూడా వర్క్ ఇచ్చేవారు. అలాంటి వర్క్ చేయొద్దు అని నేను తనకు చాలాసార్లు చెప్పాను. ఒక క్షణం కూడా రెస్ట్ తీసుకోకుండా ప్రతిరోజు వీకెండ్స్లో కూడా అర్ధరాత్రి వరకు కూర్చొని పనిచేసింది. వాళ్ళ అసిస్టెంట్ మేనేజర్ ఒకరోజు రాత్రి తనకు కాల్ చేసి ఏదో వర్క్ ఇచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ అంతా కంప్లీట్ చేయమని ఆర్డర్ వేశాడట. అలాంటి పరిస్థితుల్లో తనకు నిద్రపోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి టైం ఎక్కడుంటుంది? తన కన్సర్న్స్ని మేనేజ్మెంట్కి చెప్తే రాత్రిపూట పనిచేయి, మేమంతా అలాగే చేస్తాం అని వ్యంగ్యంగా చెప్పారట. ప్రతిరోజు ఆఫీస్ నుంచి రూమ్కి వచ్చేసరికి తనకు బాగా అలసటగా ఉండేది. చాలాసార్లు కనీసం తన ఒంటిపైన బట్టలు కూడా మార్చుకోకుండా అలాగే మంచంపైన నీరసంగా పడిపోయేది. ఆ టైంలో కూడా ఇంకా మేము అడిగిన రిపోర్ట్స్ పంపించలేదేంటి అని ఆఫీస్ నుంచి మెసేజ్లు. అయినా ఓపిక చేసుకొని తన శక్తి సామర్థ్యాలకు మించి పనిచేసి ఆఫీస్ డెడ్లైన్స్ మీట్ అవ్వడానికి కష్టపడింది. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా తనకు పోరాట పటిమ ఎక్కువ. దేన్ని అంత సులువుగా వదిలిపెట్టదు. ఎంత కష్టమైన పడ్డానికి వెనకాడదు. అప్పటికి జాబ్ మానేయమని మేము చాలాసార్లు చెప్పాం, కానీ మా మాట వినలేదు. ఏదో కొత్త విషయం నేర్చుకోవాలని, ఏదో సాధించాలని తన ఆకాంక్ష. కానీ ప్రతిదానికి ఒక లిమిట్ ఉంటుంది. కానీ ఆ లిమిట్ దాటిన మితిమీరిన వర్క్ ప్రెషర్ని తను తట్టుకోలేకపోయింది. ఇంత జరుగుతున్నా తను ఎప్పుడూ వాళ్ళ మేనేజర్స్ని బ్లేమ్ చేయలేదు. అది తన మంచితనం. కానీ నేను అలా ఉండలేను. కొత్తగా ఉద్యోగంలో చేరిన పిల్లలతో పగలనక రాత్రనక ఆదివారాలు సెలవు రోజుల్లో కూడా పని చేయించుకోవడం అమానుషం. జస్ట్ అప్పుడే తన సొంత ఊరిని, తల్లిదండ్రులను వదిలిపెట్టి మొదటిసారి బయటకు వచ్చింది. తనకంతా కొత్తే, ఆఫీస్, సిటీ, భాష ఇవన్నీ. తను వీటన్నిటికీ అడ్జస్ట్ అవ్వడానికి చాలా ట్రై చేసింది. ఇలా మొదటిసారి ఉద్యోగంలో చేరిన వాళ్ళపైన మీరు కొంత సానుభూతి చూపించాలి. అలా చేయకపోగా మీరు వాళ్ళ పరిస్థితిని అడ్వాంటేజ్కి తీసుకొని వాళ్ళకి ఏది పడితే అది, ఎంత పడితే అంత వర్క్ అసైన్ చేస్తే ఎలా? ఇదేదో ఒక పర్టికులర్ మేనేజర్ వల్ల, పర్టికులర్ టీంలోనూ ఉన్న సమస్య కాదు. ఆల్మోస్ట్ ప్రతి కార్పొరేట్ కంపెనీలోనూ ఈ సమస్య ఉంది. రోజులో 24 గంటలు కూర్చొని చేసినా అవన్నీ వర్క్ ఇచ్చి కంప్లీట్ చేయమని అన్రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్ను ఉద్యోగులు ఎప్పుడూ మీట్ అవ్వలేరు. అలాంటి వర్క్ ఎన్విరాన్మెంట్కి బంగారు భవిష్యత్తు ఉన్న ఎంతోమంది పిల్లలు బలైపోతున్నారు.
నా బిడ్డ చదువు పూర్తి చేసుకొని జస్ట్ అప్పుడే తన కెరియర్ స్టార్ట్ చేసింది. తనకి ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల ఏ వర్క్ చేయాలి, ఏ వర్క్ చేయకూడదు, ఎంత చేయాలి, ఎంత చేయకూడదు, అలాగే అన్రీజనబుల్ డిమాండ్స్ని ఎలా రిజెక్ట్ చేయాలి అని తనకు తెలియదు. తనకు నో చెప్పడం కూడా రాదు. తనకు తెలిసిందల్లా కొత్త వర్క్ ఎన్విరాన్మెంట్లో నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలనుకొని తన శక్తి సామర్థ్యాలకు మించి పనిచేసి తను ఇప్పుడు మాకు అందనంత దూరం వెళ్ళిపోయింది. నేను ఇప్పుడు ఇదంతా మీకు రాయడానికి కారణం ఏంటంటే, ఉద్యోగుల సంక్షేమం విషయంలో మీ కంపెనీ చాలా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. మీ కంపెనీలో పనిచేసే ఉద్యోగుల్ని మీరు కనీసం మనుషులుగా కూడా చూడకుండా చాలా అమానుషంగా వర్క్ పేరుతో ఎంత మనోవేదన గురి చేస్తున్నారు అని చెప్పడానికి నా కూతురు ఎదుర్కొన్న చేదు అనుభవాలే సాక్ష్యం. ఇది కేవలం నా కూతురు గురించే కాదు, మీ కంపెనీలో ఎన్నో కలలతో ఆశలతో ఉద్యోగంలో చేరి మీరు వాళ్ళపైన పెట్టే అన్రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్ వల్ల మానసికంగా నలిగిపోతున్న ప్రతి ఒక్క యువతి యువకుడి గురించి. మానవ హక్కుల గురించి మీరు సంతకం చేసిన మీ కంపెనీ రిలీజ్ చేసిన ఒక స్టేట్మెంట్ నేను చదివాను. అందులో మీరు చెప్పిన దానికి వాస్తవంలో నా కూతురికి జరిగిన దానికి అసలు పొంతనే లేదు. ఆ స్టేట్మెంట్లో చెప్పిన మానవ విలువల్ని మీరు ఎందుకు పాటించడం లేదు? నా కూతురి మరణం మీ కంపెనీకి మేల్కొల్పోవాలి. మీ కంపెనీలో ఉన్న టాక్సిక్ వర్క్ కల్చర్ పోవాలి. ఉద్యోగుల ఆరోగ్యం సంక్షేమానికి పెద్దపీట వేయాలి. ఉద్యోగులకి వాళ్ళ కన్సర్న్స్ చెప్పుకునే ఫ్రీడమ్ ఉండాలి. ప్రొడక్టివిటీ పేరుతో వాళ్ళని మానసికంగా శారీరకంగా కృంగదీయకుండా వాళ్ళకి కావాల్సిన అన్ని సహాయ సహకారాలు మీరు అందించాలి. చివరిగా నా బిడ్డ అంత్యక్రియలకి మీ కంపెనీ నుంచి ఎవరూ రాలేదు. తన ప్రాణాన్ని సైతం పణంగా పెట్టి తన తుది శ్వాస విడిచే వరకు మీ కంపెనీ కోసం పనిచేసిన నా బిడ్డని చివరి చూపు చూడడానికి కూడా మీరెవరూ రాకపోవడం నా మనసును దహించి వేసింది. తనకు అలా జరగాల్సింది కాదు. అలాగే మీ కంపెనీలో ఇంకా అలాంటి టాక్సిక్ ఎన్విరాన్మెంట్లో వర్క్ చేస్తున్న ఉద్యోగులనైనా కనీసం బాగా చూసుకోండి. నా బాధంతా కేవలం నా కూతురు చనిపోయిందని మాత్రమే కాదు, తనకి మార్గనిర్దేశం చేసి తనకి సపోర్ట్ చేయాల్సిన వాళ్లే తన చావు కారణమయ్యారని. తన అంత్యక్రియల రోజు వాళ్ళ మేనేజర్కి కాల్ చేశాను. ఆయన రిప్లై ఇవ్వలేదు. విలువలు మానవ హక్కులను మాట్లాడే మీరు మీ కంపెనీలో పనిచేసిన ఒక అమ్మాయి చనిపోతే కనీసం తనని చివరి చూపు చూడడానికి కూడా రాకుండా ఎలా ఉండగలరు? ఎంతో శ్రమ కష్టంతో ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొని చదివితేనే ఒక స్టూడెంట్ డిగ్రీ పూర్తి చేయగలరు. అలాంటిది సంవత్సరాల తరబడి నా బిడ్డ పడ్డ కష్టం మీ యొక్క నిర్లక్ష్య వైఖరితో ఒక్క 4 నెలల్లో అంతమైపోయింది. ఈ లేఖను మీరు మంచి స్ఫూర్తితో తీసుకుంటారని ఆశిస్తున్నాను. నా చేతులతో తనను మోశాను, నా కళ్ళ ముందు తను పెరగడం చూశాను, తనతో ఆడాను, పాడాను. 9 నెలలు మోసి కని పెంచి పెద్ద చేసిన సొంత బిడ్డను పోగొట్టుకున్న ఓ తల్లి పడే ఆవేదన, బాధ నాకు తెలిసి ఇంకెవరికీ తెలియదు, వాటిని అనుభవించిన వాళ్ళకి తప్ప. నా బిడ్డ యొక్క ఈ చేదు అనుభవం నిజమైన మార్పుకు దారితీస్తుందని నేను ఆశిస్తున్నాను. తద్వారా మరే కుటుంబం మేము అనుభవిస్తున్న ఈ నరకయాతన అనుభవించకూడదని కోరుకుంటున్నాను. మా బిడ్డ మమ్మల్ని విడిచి వెళ్ళిపోయింది, కానీ తన గాథ మార్పుకు శ్రీకారం చుట్టాలి. ఇట్లు ఓ తల్లి.
అంటే ఇంత జరిగినా వాళ్ళకేమీ సంబంధం లేనట్టు, వాళ్ళకేమీ పట్టనట్టు, కనీసం ఆ అమ్మాయి అంత్యక్రియలకు కూడా ఆ కంపెనీ నుంచి ఎవరు వెళ్ళలేదంటే ఇక అర్థం చేసుకోండి, ఇది కార్పొరేట్ రియాలిటీ. పైకి మాత్రం ఈ corporate companies values, ethics, human rights, human values అని చాలా మాట్లాడతాయి. కానీ వాళ్ళు మాత్రం అవేవి ఫాలో అవ్వరు. కాబట్టి మీరు గనక కార్పొరేట్ సెక్టార్లో కెరియర్ స్టార్ట్ చేయాలి అనుకుంటే, లేదా ఆల్రెడీ చేస్తుంటే, మీ యొక్క పర్సనల్ లైఫ్కి ప్రొఫెషనల్ లైఫ్కి క్లియర్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఎందుకంటే రేపు మీకు ఏమైనా అయితే ఆ కంపెనీకి -1, అంటే ఆ కంపెనీలో వర్క్ చేసే ఎంప్లాయీస్లో జస్ట్ ఒకరు తగ్గారని వాళ్ళు ఫీల్ అవుతారు, అంతే. కానీ అదే మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీరు లేకపోతే వాళ్ళు సర్వస్వం కోల్పోయినట్టు.